నమస్తే, నా పేరు పెళ్ళూరు కృష్ణరాజ, గృహవాస్తు సిద్ధాంతిని. మొన్న వీడియోలో నైరుతిలో బాత్రూమ్ ఉండవచ్చును, తప్పు కాదన్నాను. కొందరు ఇది తప్పు అని చెప్పి ఉన్నారు. నేను ఆధునిక గ్రంథాలు, పురాతన గ్రంథాలు, నా అనుభవంలో నైరుతిలో బాత్రూమ్ ఉండవచ్చును అనటానికి విశ్వకర్మ వాస్తు ప్రకాశకులో నైరుతిలో బాత్రూమ్ ఉండవచ్చును, తప్పు కాదని రాసి ఉన్నారు. అలాగనే రామచంద్ర వాస్తుశాస్త్రంలో కూడా నైరుతిలో బాత్రూమ్ ఉండవచ్చును, ఇది తప్పు కాదని రాసి ఉన్నారు. సెప్టిక్ ట్యాంకు మీ పేరుని బట్టి ఆగ్నేయంలో కానీ వాయువులో కానీ తవ్వుకోవచ్చని చెప్పి ఉన్నారు. నైరుతిలో బాత్రూమ్ కట్టినంత మాత్రాన ఎలాంటి ఇబ్బందులు, ఎలాంటి సమస్యలు రావు. ఒకవేళ ఏదైనా సమస్యలు వచ్చి ఉంటే అది ఇంట్లో దోషం అయి ఉంటుంది, లేదా మీ గ్రహస్థితి అయి ఉంటుంది. కానీ నైరుతిలో బాత్రూమ్ కట్టినంత మాత్రాన ఎలాంటి ఇబ్బందులు రావు అనటానికి పురాతన గ్రంథాల్లో రాసి ఉన్నారు. ఇవి నా సొంత మాటలు కాదు, పురాతన గ్రంథాలు సేకరించి వాటిల్లో చెబుతున్న మాటలు. నమస్తే.